కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డికి అధిష్టానం నుంచి పిలుపొచ్చింది. ఆయనకు ఢిల్లీకి రావాలంటూ సోనియా గాంధీ నుంచి ఫోన్ వచ్చినట్టుగా తెలుస్తోంది. ఢిల్లీకి వెళ్లబోతున్నారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. బీఆర్ఎస్ ఎమ్మెల్యేని కాంగ్రెస్ లో చేర్చుకోవడంపై జీవన్ రెడ్డి అలకబూనారు. అయితే జీవన్ రెడ్డిని ఇప్పటికే బుజ్జగించారు మంత్రులు భట్టి విక్రమార్క, శ్రీధర్ బాబు, ఇంకా కేసీ వేణుగోపాల్, దీపాదాస్ మున్షి కూడా ఆయనతో ఫోన్లో మాట్లాడారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యే సంజయ్ కుమార్ కాంగ్రెస్ లో చేరడంపై తీవ్ర అసంతృప్తి, ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు కాంగ్రెస్ సీనియర్ నేత ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఒక దశలో తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసేందుకు కూడా సిద్ధపడ్డారు. మంత్రుల బుజ్జగింపులు, హైకమాండ్ సమాలోచనలతో వెనక్కి తగ్గారు. తాజాగా ఢిల్లీ నుంచి సోనియా ఫోన్ చేయడంతో ఢిల్లీకి వెళ్తున్నారు జీవన్ రెడ్డి. మా ప్రతినిధి అశోక్ దీనిపై మరింత సమాచారం అందిస్తారు. అశోక్, ఢిల్లీకి వెళ్తున్నారు అంటే జీవన్ రెడ్డి కాస్త మెత్తబడ్డట్లే అనుకోవచ్చా?
ఖచ్చితంగా నిన్న మొన్నటి వరకు కూడా జీవన్ రెడ్డి ఇష్యూ ఒక హైడ్రామా లాగా నడిచింది. ఇన్ఫాక్ట్ మంత్రులు వచ్చి మాట్లాడిన తర్వాత కూడా ఆయన ఖచ్చితంగా నేను పార్టీలో ఉంటాను కానీ తన ఎమ్మెల్సీ పదవికి మాత్రం రాజీనామా చేస్తానని చెప్పి అటు స్పీకర్ కి కూడా మాట్లాడిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. కానీ నిన్న ఆయన అందుబాటులో లేకపోవడంతో ఈ రోజు ఆయన వెళ్దాం అనుకున్నారు. అదే విషయాన్ని కూడా TV9 తో కూడా చెప్పిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. కానీ ఈ రోజు ఉదయం సోనియా గాంధీ స్వయంగా అక్కడి నుంచి ఆయన కాల్ చేయడంతో ఆయన ఢిల్లీకి పయనమయ్యారంటే ఖచ్చితంగా ఒక సర్దుబాటు జరిగినట్టుగా కనిపిస్తుంది. మరి ఆయనకి ఏం హామీ ఇస్తారు, ఏం దానిపైన ఆయన మళ్ళీ వెనక్కి తిరిగారని మాత్రం ఆయన వచ్చిన తర్వాత మాట్లాడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
రైట్ అశోక్.